అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ అద్భుతమైన ఏరియా పచ్చని ప్రకృతి మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉంటే ఇలాంటి ఏరియాలో ఇల్లు కట్టుకొని ప్రశాంతమైన జీవనం సాగించాలనుకునే వారికి మరియు భూమి మీద పెట్టుబడి పెట్టి అతి త్వరలో అధిక లాభాలు పొందాలనుకునే వారికి మీరు చూస్తున్న అద్భుతమైన లొకేషన్లో ఉన్న ఉప్పల ప్రాజెక్ట్స్ రియల్ ఎస్టేట్ సంస్థ వారి అద్భుతమైన సూపర్ వెంచర్ ఇది. అతి తక్కువ రేటులో ఇళ్లకు ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణానికి అనుకూలమైన లీగల్ ఒపీనియన్ కలిగిన నాలా కన్వర్షన్ చేయబడిన ఊరి మధ్యలో ఇళ్లకు ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన సూపర్ వెంచర్ ఇది. ఈ వెంచర్లో అన్ని రోడ్లు కూడా 30 అడుగుల గ్రావెల్ రోడ్లు ఇవ్వడం జరిగింది. అలాగే వాటర్ మరియు కరెంటు సదుపాయం కలదు. క్లియర్ టైటిల్ కలిగిన డాక్యుమెంటేషన్ వెంచర్ మరియు లాయర్చే వెరిఫికేషన్ చేయబడి లీగల్ ఒపీనియన్తో వేయబడిన వెంచర్. వెంచర్ మొత్తానికి మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఏర్పాటు, వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్తో సెక్యూరిటీ మరియు 24 గంటలు వాచ్మెన్తో సెక్యూరిటీ సదుపాయం. రోడ్లకు ఇరువైపులా రెవెన్యూ ప్లాంటేషన్, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. మరి ముఖ్యంగా ఈ వెంచర్లోనే అన్ని రకాల ఫంక్షన్స్ చేసుకునేందుకు వీలుగా ఫంక్షన్ హాలు నిర్మాణం చేసి ఉండడాన్ని మీరు స్వయంగా చూడవచ్చు. ఇంత అద్భుతమైన వెంచర్ ఉన్న ఏరియా వచ్చి అతి త్వరలో మున్సిపాలిటీగా రూపుదిద్దుకుంటున్న మైలవరం పట్టణానికి అతి దగ్గరలో మినీ అమెరికా అయిన వెల్లడం గ్రామానికి అతి సమీపాన మైలవరం నుండి విస్సన్నపేట వెళ్లే బస్సు రూటుకి ఆనుకొని నిత్యం రవాణా సౌకర్యం కలిగిన వెంచర్ ఇది. ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు ఇంటి నిర్మాణాలకి సన్నాహాలు చేసుకుంటున్నారు. అందువల్ల ఇది పక్కా రెసిడెన్షియల్ వెంచర్గా రూపుదిద్దుకుంటుంది. డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వెంచర్లు ఎప్పుడూ మీకు అందుబాటులో రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్లో వాటరు మరియు కరెంటు సదుపాయం కలదు. అందువల్ల వెంటనే ఇంటి నిర్మాణం చేసుకుని స్థిర నివాసం ఏర్పరచుకోవచ్చు. మరి ముఖ్యంగా పెట్టుబడిదారులకు ఈ వెంచర్ ఎంతో కలిసి వచ్చే అంశం. ఎందుకంటే కేవలం 10 నిమిషాల ప్రయాణంలోనే ఆంధ్ర రాజధాని amaravti ఔటర్ రింగ్ రోడ్డుకి చేరుకోవచ్చు. అందువల్ల ఇటు పెట్టుబడిగాను అటు కట్టుబడిగాను ఉపయోగకరమైన ఈ అద్భుతమైన వెంచర్లో గజం ధర ఆఫర్లో కేవలం 5,000 రూపాయలు మాత్రమే. స్పాట్ పేమెంట్ చేసిన వారికి రిజిస్ట్రేషన్ పూర్తిగా ఉచితం.
దయచేసి ఒక్కసారి వచ్చి స్వయంగా ఈ వెంచర్ని చూసుకొని ప్లాట్లు కొనుగోలు చేయండి. ఫ్రీ సైట్ విజిట్ కొరకు మరియు అన్ని వివరాల కొరకు వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఇలాంటి వెంచర్లను ప్రతిరోజు మీకు అందించేందుకు సపోర్టుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.